ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. పరమ గురుమండలికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ భగవద్గీత 1వ అధ్యాయం 2వ శ్లోకం. సంజయ్ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారుడు అయిన దుర్యోధనుడు యుద్ధం చేయటానికి ఉరకలు వేస్తున్న తన సైన్యాన్ని, పాండవుల సైన్యాన్ని ఒక్కసారి తేరపార చూశాడు. తన బలం ఎంతో, ఎదుటి బలం ఎంతో అంచనా వేసుకున్నాడు. తన సైన్యం ఏ ఏ వ్యూహములు రచించారో పాండవులు సైన్యముల యొక్క వ్యూహాచరణను గమనించాడు. వెంటనే తన రథమును తన గురువుగారు ద్రోణాచార్యుల వద్దకు పోనిమ్మన్నారు. ద్రోణునితో ఇలా అన్నారు. కౌరవులు సైన్యాధ్యక్షుడు భీష్ముడు యుద్ధం గురించి, అందులో అనుసరించవలసిన వ్యూహములు, ప్రతి వ్యూహములు గురించి చర్చించాలంటే దుర్యోధనుడు భీష్ముని వద్దకు పోవాలి. కానీ కేవలం తను ఉప్పు తింటున్న కారణంగా తన పక్షాన యుద్ధం చేయటానికి వచ్చిన ద్రోణాచార్యుల వద్దకు ఎందుకు వెళ్ళాడు? భీష్ముని మీద నమ్మకం లేదా? భీష్ముడు పాండవులు తన మనుమలు అనే మమకారంతో సరిగా యుద్ధం చేయడు అనే సందేహం కలిగిందా? లేక భీష్ముడు కంటే ఆచార్య ద్రోణుడు పరాక్రమవంతుడా? ఇది అందరి మనస్సులో తొలిచే ప్రశ్న. ఇక్కడ మరొక విశేషం అండి. పాండవులు నా మనుమలు, నేను పాండవులను తప్ప అందరినీ చంపుతాను అని ఇదివరకే ప్రకటించాడు భీష్ముడు. ద్రోణుడికి అటువంటి నియమం లేదు. ఎందుకంటే ద్రోణుడికి అందరూ శిష్యులే, ఎవరి మీద అధిక ప్రేమ లేదు. కాకపోతే అర్జునుడు అంటే ప్రత్యేకమైన అభిమానం అంతవరకే. ఆ కారణం చేత ద్రోణుని పాండవుల మీదకి రెచ్చగొడదామని వెళ్ళి ఉండవచ్చు.
దుర్యోధనుడిది కుటిల బుద్ధి, ఎప్పుడూ సక్రమంగా ఆలోచించడు, ఎప్పుడూ వక్రమంగానే ఆలోచిస్తాడు. పాండవుల సైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుడు, అతడు పాండవుల భార్య ద్రౌపదికి అన్నగారు, అతడి తండ్రి ద్రుపదుడు. ద్రోణాచార్యుని అవమానపరిచాడు. దానికి అర్జునుడి ద్వారా ప్రతీకారం తీర్చుకున్నాడు. ద్రోణుడు ద్రోణుని చంపే కుమారుడు కావాలని తపస్సు చేశాడు. ద్రుపదుడు దాని ఫలితంగా దృష్టద్యుమ్నుణ్ణి అగ్నిలో నుంచి జన్మించాడు. కాబట్టి దృష్టద్యుమ్నుడు కేవలం ద్రోణుని చంపటానికే పుట్టాడు అన్నది అందరికీ తెలుసు. ఈ విషయం తెలిసి కూడా ద్రోణుడు దృష్టద్యుమ్నుడికి విలువిద్య నేర్పాడు. అస్త్రశస్త్రముల ప్రయోగ ఉపసంహారములు కూడా నేర్పించాడు. కాబట్టి ఎదుటి పక్షాన సైన్యాధ్యక్షుడుగా ఉన్న దృష్టద్యుమ్నుడు ద్రోణుడికి శిష్యుడు. తనను చంపటానికే పుట్టిన దృష్టద్యుమ్నుణ్ణి ద్రోణుడు చంపుతాడా లేక శిష్యుడు అని ఉపేక్ష వహిస్తాడా అన్న సందేహము దుర్యోధనుడిలో మొలకెత్తింది. ఈ విషయం తేల్చుకోవటానికే నేరుగా ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి ఇలా అంటున్నారు. మూడో శ్లోకం. పచ్చైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. గురువుగారు నమస్కారం. ఒక్కసారి పాండవుల వైపు ఉన్న సేనా సముద్రాన్ని చూడండి. ఆ సైన్యం ముందు టీవీగా నిలబడి ఉన్న పాండవులు సర్వ సైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుని చూడండి. ఆయన ఎవరో కాదు, తమరి శిష్యుడే. తమరే ఆయనకి విలువిద్య నేర్పించారు. తమరే దృష్టద్యుమ్నుడిని మహాబుద్ధిమంతుణ్ణి అని పొగిడేవారు. కానీ ఆచార్య, ఆయన మీ బద్ధ శత్రువు, ద్రుపదుని కుమారుడు అని మరచిపోకండి. మీరు తనకు చేసిన అవమానాన్ని భరించలేక కేవలం మిమ్మల్ని చంపటానికే తపస్సు చేసి దృష్టద్యుమ్ని కుమారుడిగా పొందాడు. దృష్టద్యుమ్నుడు మీ శిష్యుడు, బుద్ధిమంతుడు అని ఉపేక్షిస్తారేమో. మీ బద్ధ శత్రువు ద్రుపదుని కుమారుడని మిమ్మల్ని చంపటానికే పుట్టాడని అతని పట్ల కఠినంగా వ్యవహరిస్తారో మీ ఇష్టం అనే అర్థం వచ్చేటట్టు నర్మగర్భంగా మాట్లాడాడు దుర్యోధనుడు. తన రాజకీయ చతురతనంతా ఇక్కడ మాటల్లో చూపించాడు దుర్యోధనుడు. దుర్యోధనుని పక్షాన 11 అక్షుణీల సైన్యం ఉంది. పాండవుల పక్షాన కేవలం 7 అక్షౌహిణీల సైన్యం మాత్రమే ఉంది. కానీ పాండవుల పక్షాన ధర్మానికి ప్రతినిధి అయిన శ్రీకృష్ణుడు ఉన్నాడు. కానీ దుర్యోధనుడి పక్షాన అధర్మం ఉంది. భీముడికి బాలుడుగా ఉండగానే విషం పెట్టాడు. వారిని లక్క ఇంట్లో పెట్టి సజీవ దహనం చేయాలని కూడా చూశాడు. అక్రమంగా పాండవుల రాజ్యం లాక్కోవడమే కాక వారి భార్యను కూడా అవమానించాడు. అడవులకు పంపాడు.